వ్యక్తి దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది, చాలా చేయాల్సింది చాలా కనపడుతూ ఉంటుంది. అది రమేష్ గుప్తా గారిని మేము చూస్తే హైదరాబాద్లో సమతామూర్తి ఉత్సవాలకి వారు ఆ కార్యక్రమాన్ని, స్వామివారిది కార్యక్రమాన్ని పూర్తిగా దగ్గరుండి చేయటం, అవి కాకుండా వాసవి నగర్లో అష్టలక్ష్మి దేవాలయాన్ని మీరందరూ ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు తప్పకుండా చూడాల్సినటువంటి ప్రదేశం. అంటే దైవ కార్యం, స్వయంగా వ్యాపారం, భగవత్ కార్యక్రమానికి ఖర్చు పెట్టడం, విద్యకి ఒక బ్రహ్మాండమైన స్కూల్ పెట్టి నేను హైదరాబాద్ వెళ్తే రెస్పెక్టెడ్ గా రమేష్ గుప్తా గారికి వెళ్తే ఒక బ్రహ్మాండమైనటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ పెట్టి బ్రహ్మాండంగా హైదరాబాద్ లో నడుపుతూ ఉన్నారు. నాకు కూడా ఒక కోరిక, మన యూనియన్ తరఫున ఒక బ్రహ్మాండమైన స్కూల్ పెట్టాలి, విద్యార్థులకి ఎంతో చేయాల్సింది చాలా ఉంది. పాడి రైతుల పిల్లలు తెల్లవారుజామున లేచి పేడకళ్ళు తీసి, పాలు తీసి, ఆ కష్టాన్ని తీసి ఐఏఎస్, ఐఏ ఐపీఎస్ ఆఫీసర్లు అయిన వాళ్ళు చాలా వేలాది మంది ఉన్నారు. ఇంకా చదివించలేక, ఆర్థిక స్తోమత లేక ఇంకా వెనకబడి ఉన్నటువంటి మన రైతాంగ పిల్లలకి చాలా చేయాలి అనే ఆలోచనతో రమేష్ గుప్తా గారిని పిలిచి ఆయన యొక్క సూచనలు, సలహాలు మన యూనియన్ కి ఖచ్చితంగా ఉంటాయి, ఆయన సహాయ సహకారాలు మంచి ఉంటాయి అనే దాంతో రమేష్ గుప్తా గారు నేను ఫోన్లో, అంటే నేను కాదు, కృష్ణా మిల్క్ యూనియన్ మన యూనియన్ మీద ఉన్నటువంటి గౌరవం, అభిమానం, నమ్మకం, దానితో ఆయన స్వయంగా ఫోన్లో చెప్పంగానే విచ్చేసి ఆయన మనకు ఆశీర్వచనాన్ని ఇచ్చి మన ఫ్యాక్టరీని కూడా సమూలంగా చూసి భవిష్యత్తులో మన పిల్లల యొక్క విద్యాభ్యాసాలకి కావలసినటువంటి ఇతోధిక సహాయం చేయడానికి కూడా, మనకి సలహాలు ఇవ్వడానికి కూడా రమేష్ గుప్తా గారు ఎప్పుడూ కూడా ముందుంటారని చెప్పి, కానీ ఆయన ఉదయం నుంచి వచ్చారు, చాలా సమయం అయింది, ఆయన కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత మరొకసారి మన యొక్క విజ్ఞప్తిని మన్నించి విచ్చేసి మనకి సలహాలు కూడా ఇస్తారని మనస్ఫూర్తిగా ఇటువంటి వ్యక్తుల్ని ఆదర్శంగా ఎంతో ఇక్కడికి వచ్చినటువంటి ఎందరో మహానుభావులు వాళ్ళ యొక్క ఆలోచనలకి మా పాలకవర్గం అంతా కూడా భేషజాలు లేకుండా ఆ పాడి రైతు సేవే పరమావిధిగా ప్రయాణం చేస్తున్నటువంటి పాలకవర్గం కానీ, మా ట్రస్ట్ కానీ, పన్నెండు వందల గ్రామాల నుంచి వచ్చినటువంటి సంఘాధ్యక్షులు కానీ, వాళ్ళ సంఘ సభ్యులు కానీ, మీ అందరికీ కూడా మనందరం కూడా ఇటువంటి వ్యక్తుల అడుగుజాడలలో ప్రయాణం చేసి మన భవిష్యత్తు, మన నిర్మాణాన్ని మనకి ఇప్పుడే స్వామివారు చెప్పారు, మీకు ఆరు దశాబ్దాలుగా ఉన్న వ్యవస్థకి తోడుగా ఈ రోజు ఆంజనేయుడు ఉన్నాడు, వచ్చాడు అని చెప్పారు. అంటే నాకు కూడా పూర్తి నమ్మకం, నడిసే భగవంతుడు చినజీయర్ స్వామి వారు, ఆయన ఆలోచనలు, ఆశయాలు ఉండడం, ఆయన ఆశీర్వచనాలు ఉండటం మనం ఎన్నో కష్టాలను ఎదుర్కొని, ఎన్నో అనుకోని విపత్కర సమయాలను ఎదుర్కొని, ఎన్ని కష్టాలనైనా సరే అవలేలగా మీ అందరి సహకారంతో నేను ఇవాళ వచ్చాను. మీరందరూ కూడా నిజంగా పేడకళ్ళు తీసుకుని పనిచేసేటువంటి రైతు. మా పాలకవర్గం అందరూ కూడా ఎమ్మెల్యే చేసినా, మంత్రులు చేసినా చేసాం. ఇవాళ బ్రహ్మాండమైనటువంటి పాల ఫ్యాక్టరీ నిర్మించుకున్నాం. మీ ఆస్తి ఇవాళ బ్రహ్మాండమైనటువంటి మనకి మేము ఎవరూ మనం ఎవరూ శాశ్వతం కాదు, వ్యక్తులు శాశ్వతం కాదు, వ్యవస్థ శాశ్వతం. ఆరు దశాబ్దాల నుంచి కూడా యూనియన్ అలాగే ఉంది. రేపు అరవై దశాబ్దాలుగా కూడా ఉంటాకి నడిచే భగవంతుడు లాంటి చిన్నజీయర్ స్వామి వారు గారు ఎప్పుడొచ్చినటువంటి భరత్జీ చాలా మంది చెప్పారు పెద్దలు, చాలా మంది ముక్కామల అప్పారావు కానీ, లక్ష్మణరావు కానీ, ఠాగూర్ గారు కానీ, చాలా మంది మహానుభావులు చాలా మంది విచ్చేసి వాళ్ళ యొక్క ఆలోచనలు ఆశయాలు చాలా మంది చెప్పారు. ఖచ్చితంగా మీ ఆశయాలకు ఆలోచనలకు అనుగుణంగా భవిష్యత్తులో మేము ప్రయాణం చేస్తామని, మేము ఎప్పుడైనా తప్పటడుగులు వేస్తుంటే నిర్మోహమాటంగా మా తల మా తలకాయ వచ్చి చిప్పుడుకు తొగుతానికి ఎక్కడా మొహమాట పడకుండా ఈ యూనియన్ ని మీ అందరూ కూడా కాపాడతారని, ఈ యూనియన్ వెంట మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఉంటారని చెప్పి ఆశిస్తూ రమేష్ గుప్తా గారికి మనస్ఫూర్తిగా ఆయన చేస్తున్న సేవలకి పాదాభివందనం చేస్తూ ఆయనకి చిరు సన్మానాన్ని చేస్తా ఉన్నాం. మీ అందరూ మనసెరిగి నేను రైతు ఉద్యమాలు చేసినా, నేను సమైక్యాంధ్ర ఉద్యమాలు చేసినా, నేను ఏ కార్యక్రమాలు చేసినా నాయకుడు మనసెరిగి ప్రయాణం చేశా. మా నాన్న మనసెరిగి నేను ఆంజనేయ స్వామితో ప్రయాణం చేశా. మా అమ్మ మనసెరిగి నేను చిన్నజీయర్ స్వామి పాదాలు చూస్తా ఉన్నా. నేను దాని వలన నాకు ఈ సమాజంలో ఎంతవరకు ఏమి చేయాలో ఏమి చేయగలమో నిజాయితీగా నాతో ఉన్నటువంటి వ్యక్తులు ఏమీ ఆశించకుండా ఈ స్థాయికి తీసుకురావడం వలన ఏది చేసినా సరే నన్ను కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గంగానమ్మ గుడి దగ్గర చెప్పారు. ఆ రోజు కొంతమంది నాయకులు ఫోన్ చేస్తే ఆంజనేయ చైర్మన్ చేయమని నన్ను పాలకవర్గం అంతా కూడా చేశారు నమ్మి. అప్పటిదాకా రాజకీయ ప్రయాణం చేశావు, నువ్వు యూనియన్ ని కాపాడే ఉద్దేశంతో ప్రయాణం చేయమని చెప్పారు. నేను అదే యూనియన్ ని కాపాడే ఉద్దేశంతోనే ఈ ఆరు సంవత్సరాలు పాల రైతు కృష్ణా మిల్క్ యూనియన్ ఓనరు, పాల రైతుకి ఏ సేవ అయినా ఎంతైనా చేయాలి, ఏ రకంగా చేస్తే బాగుంటుంది అని కింద పేడకళ్ళు తీసి, నేను ఒకళ్ళే గుర్తుంచుకుంటా, తెల్లవారుజాము లేచి పేడకళ్ళు తీసి పాలు పాల కేంద్రానికి తీసుకొచ్చేటువంటి రైతు కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి. ఏది చేసినా ప్రత్యక్షంగా స్వామివారు చెబుతూ ఉంటారు. సమతామూర్తిని పెట్టినా హిందూ మతం కాదు, సమతామూర్తి. ప్రతి ఒక్కళ్ళు కూడా మానవత్వాన్ని ప్రేమించాలని చెప్పి స్వామివారు చెబుతారు. నేను మనసెరిగి ప్రయాణం చేశా. మానవత్వాన్ని ప్రేమించితే మనిషి దేవుడు అవుతాడు. మనుషుల్లో కూడా దేవుడు చూడొచ్చు. ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం ఉంటుంది, కానీ ప్రతి మనిషిలో కూడా భగవంతుడిని చూడొచ్చు. ఖచ్చితంగా నేను ఆ పేడకలు, మా పాలకవర్గం అంతా కూడా ఆ పేడకళ్ళు తీసే ప్రతి రైతుకి కూడా మనం సమాధానం చెప్పాలి అనే ఉద్దేశంతో నాయకుడు అదే చెప్పాడు, వ్యవస్థను కాపాడమని. భగవంతుడు అదే చెప్పాడు, మానవుడికి సహాయం చేయమని. మా పాలకవర్గం ఆరు దశాబ్దాలుగా కూడా రైతే పరమావధిగా ప్రయాణం చేస్తా ఉంది. మేము కూడా ఈ రోజు వరకు కూడా చాలా కష్టాలు చూసాం, కరోనా చూసాం. తర్వాత మనం ఎక్స్పా ఎక్స్పాన్షన్ చేయాలని చెప్పి స్వామివారితో మనం వచ్చినాకే కరడు బ్లాక్ నిర్మాణం చేసుకుని స్వామివారితో ప్రారంభిస్తే, స్వామివారు ప్రారంభించిన మూడు గంటల తర్వాత లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్ వచ్చి దేశమంతా రేట్లు తగ్గిస్తే కృష్ణా మిల్క్ యూనియన్ పాలకవర్గం అప్పుడు రైతులకు పాల రేటు పెంచాం. అంటే రైతుకు అప్పుడు అవసరం అని చెప్పి అప్పుడు అదే ఎన్డీడీబీ వాళ్ళు ఈ టైంలో రేటు పెంచడం కరెక్ట్ కాదు అని చెప్పారు. కానీ మనకు ఆ నమ్మకం ఉంది, మీరు వ్యవస్థను కాపాడుకోగలరు. రైతు ఖచ్చితంగా రైతు ఎమ్మట భగవంతుడు ఉంటాడు, స్వామివారి ఆశీస్సులు మనకు ఎప్పుడు ఉంటాయనే ఒక దృఢమైనటువంటి నమ్మకం తప్ప లెక్కలేమీ తెలిసి కాదు. అధికారులు కానీ, పాలకవర్గం కానీ, సంఘాధ్యక్షులు కానీ అందరితో కూడా కలిసికట్టుగా ఒక వ్యవస్థకో ఒక జాతికో సంబంధించింది కాదు, అది ఒక విశ్వాసం. శ్రీరామ్ అంటే ఒక విశ్వాసం, ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక నిజం. ఇవన్నీ కలిపినటువంటి నినాదాలతో కలిపేదే అటువంటి భగవత్ స్వరూపులైనటువంటి శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి వారి సాక్షిగా ఆ రోజున కరెంట్ ట్రాక్ ఓపెన్ చేశారు. ఎక్కడా ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా కరోనాలో కూడా వ్యాపారాలు చేసి రేటు పెంచి ఈ సంవత్సరాలకు బ్రహ్మాండంగా ఉన్నాం. నాకెప్పుడు స్వామివారితో మాట్లాడాలంటే భయం, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాలంటే కూడా నాకు దుడుకు, నేను ఎప్పుడు దగ్గరికి వెళ్ళి మాట్లాడాల. స్వామివారితో మాట్లాడాలంటే కూడా దుడుకు. భయంతో వెళ్ళి పాలకవర్గం అంతా కలిపి మనం భవిష్యత్తులో ఇక్కడ ఫ్యాక్టరీలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, భవిష్యత్తులో పాల ఫ్యాక్టరీ లేకపోతే ఇబ్బందులు అవుతాయి అని చెప్పి పాలకవర్గం అందరూ కూడా మాట్లాడితే నాకు కట్టగలమనే అది అధైర్యంతో స్వామివారితో ఒక అరగంట ఎక్సర్సైజ్ చేసి దగ్గరుండి రెండు మాటలు మాట్లాడాలి స్వామి అని చెప్పి ఇలా అనుకుంటున్నాం అని చెప్పా.
ఒకే మాట చెప్పారు, ఇలా అవకాశం వచ్చినప్పుడు చేయాల్సిన బాధ్యతలు చేస్తే ఆ పెరుమాళ్లే అన్నీ చూసుకుంటారు అని చెప్పారు. నిజంగా చెబుతున్నా, నాకు తెలవదు ఆ ధైర్యం, నాకు తెలవదు ఆ నమ్మకం. ఎలా పర్మిషన్స్ వచ్చినాయి, ఎవరు ఇచ్చారు, ఎలా జరిగినాయి అంటే మనస్ఫూర్తిగా నేను చెబుతున్నా, ఆ భగవంతుడే ఏ పర్మిషన్స్ ఇచ్చినా ఎవరికి ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా, ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్లకుండా, ఏ అధికారి దగ్గరికి వెళ్లకుండా కృష్ణా మిల్క్ యూనియన్ అంటే నిజం, కృష్ణా మిల్క్ యూనియన్ అంటే న్యాయం, కృష్ణా మిల్క్ యూనియన్ అంటే ధర్మం. అదే అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ తెలిసింది. అదే పరిస్థితిలో మనకు అన్ని పర్మిషన్స్ వచ్చి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తారీఖున స్వామివారి చేత దీన్ని ప్రారంభింపజేయడం అంటే రెండు రోజుల ముందు తుఫాను ఏమైపోతుందో తెలవదు, మొత్తం భారీ వర్షాలు. మా ఎండి గారు రైన్ ప్రూఫ్ తీసుకొస్తాను నేను చెప్పా, అనవసరంగా డబ్బులు దండగా ఈ మీ జీతంలో కట్ అవుతాయండి, నాకు నమ్మకం ఉంది ఏ వర్షం పడదు అని చెప్పాను నేను. ఏ వర్షం పడలా, బ్రహ్మాండంగా ప్రారంభించుకున్నాం. మనకు తెలుసా, బుడమేరు వరద నలభై మూడు రోజులు విజయవాడ పాల ఫ్యాక్టరీ ఆగిపోతుందని ఎప్పుడన్నా కలగన్నావా? తెల్లవారుజాము నాలుగు గంటలకు నాకు ఫోన్ వచ్చింది. జిఎం ఫోన్ చేశాడు, సార్ వాటర్ వచ్చేసింది, పవర్ ఆపేస్తున్నాను సార్ అని. ఐదు గంటలకి నేను జంక్షన్ నుంచి నేను ఎండి గారు వెళ్ళాం. అప్పుడు నాలుగు అడుగులు నీళ్లు వచ్చినాయి. ఎనిమిది గంటలకి ఎనిమిది అడుగులు నీళ్లు వచ్చినాయి. మొత్తం ఇండస్ట్రీ కంప్లీట్ ఎనిమిది అడుగుల వాటర్తో మొత్తం ఈ పవర్ కానీ జనరేటర్స్ కానీ మిషనరీ కానీ మొత్తం కూడా మునిగిపోయినటువంటి పరిస్థితులు. ఈ వీరవాళ్ళు అప్పటికప్పుడే మొత్తాన్ని అప్పటికి ఇక్కడ కొంత చేస్తున్నాం, అక్కడ మూడు లక్షలు చేస్తున్నాం, కనీసం యాభై అరవై కోట్లు లాస్ వస్తుంది అనుకున్నాం. ఆరేడు లక్షల లీటర్ల పాలు అప్పటికప్పుడు ఉండిపోయినాయి. రెండు మూడు వందల టన్నులు పెరుగు ఉంది, పౌడర్ ఉంది, దిగాల్సినటువంటి బట్టల లారీలు ఉన్నాయి, అంతా ఆగమ్య గోచరం. కానీ నాకు పూర్తిగా నమ్మకం, నాకు కలవనటువంటి ధైర్యం, ఒక నమ్మకం ఎటువంటి ప్రయాణం చేసింది. ఆ పోటే ఎక్కడికక్కడ ఓడల్లో వరదలు వచ్చి ఆటోలు తిరగకపోయినా సరే అన్ని కూడా గ్రామాల్లో సూపర్వైజర్లు పంపి జిల్లాలో ఉన్నటువంటి పాలన్నీ కూడా సేకరించి వీరవల్లి ఫ్యాక్టరీలో ఒక్క రైతుకు పాలు తీసుకోవడం కానీ, ఒక్క అమ్ముకునేవాడికి ఒక్క లీటర్ పాలు అమ్మడం కానీ చేయాల. ఇంకా ప్రభుత్వం అడిగితే కొంత మజ్జిగ కానీ పాలు కానీ అవి కూడా సప్లై చేసాం. అంటే ఎక్కడా కూడా నేను రెండు రోజులు ఆగి నేను ఒక్కసారి ఇవన్నీ కూడా సెట్ చేసుకుని అప్పుడు ఫ్యాక్టరీకి వెళ్ళి చూసాం. నేను ఎండి గారు అయితే అధికారులు అందరూ ఉన్నారు. ఎన్ని రోజులు పడుతుందంటే కనీసం రెండు నెలలు మినిమం పడుతుంది. ఇవన్నీ అరవై డెబ్బై సంవత్సరాల నాటి మోటార్లు ఇవన్నీ ఇవన్నీ కూడా మిషన్ ఎంటర్ ఏది ఏది పోయినాయో అయిపోయినాయో తెలవదు. ఇవన్నీ కూడా ఫారిన్ కంట్రీస్ లో దొరికితే కనీసం రెండు నెలలు పడుతుంది మినిమం. మీరు కంగారు పెట్టిన ఉపయోగం లేదు, దయచేసి ఎండీ గారు క్లియర్గా చెప్పాడు, మీరు దయచేసి కంగారు పడద్దు, రెండు నెలల ఎటువంటి పరిస్థితి కూడా అవదండి అని చెప్పారు అందరూ అధికారులు అందరూ కూడా. ఇంటికి వచ్చి పడుకుంటే మనస్ఫూర్తిగా నేను చెబుతున్నాను, నిద్ర పట్ల అంటే ఆ రోజు స్వామి వారి దగ్గర నుంచి ఈ కామధేను పాల ఫ్యాక్టరీ కట్టి ఉండకపోతే, అదే రెండు నెలలు కనుక పాలు పెరుగు కనుక మన అమ్మకాలు లేకపోతే బయట వాళ్ళు వచ్చి ఏ బయట కంపెనీలన్నీ కూడా వచ్చి మన జిల్లాలో ఉన్నటువంటి వ్యాపారాన్ని హస్తగతం చేసుకుంటే కేవలం అమెరికా వాళ్ళైనా ఎవరు హస్తగతం చేస్తున్నట్టు మిగతా జిల్లాల వాళ్ళు వచ్చి ప్రైవేట్ డైరీలు వచ్చి హస్తగతం చేసుకునేది కృష్ణా మిల్క్ యూనియన్ చరిత్ర ఆగిపోయి ఉండేది. కానీ ఎక్కడ అరవై కోట్లు వస్తుంది అనుకున్న లాసు మన అధికారులు కానీ ఇన్సూరెన్స్ పోను కేవలం పదహారు పదిహేడు కోట్ల రూపాయల లాస్తో మన అధి మన ఎంప్లాయీస్ కూడా మనస్ఫూర్తిగా నేను చెబుతున్నా, ఈ కృష్ణా మిల్క్ యూనియన్ లో పనిచేసే అటెండర్ దగ్గర నుంచి మేనేజింగ్ డైరెక్టర్ వరకు ప్రతి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ఫ్యాక్టరీ ఓపెనింగ్ నిర్మాణంలో అవ్వచ్చు. ఇవాళ మూడు రోజుల నుంచి సోమవారం వస్తున్నారంటే లేడీస్ కానీ జెంట్స్ కానీ నిద్రపోని నేతృత్వం, క్రమశిక్షణతో ఏమీ మాకు నొప్పి తెలవకుండా చెప్పింది చెప్పినట్టే చేసేటువంటి అధికారులు పైనుంచి కింద వరకు ఉండాలి. కాబట్టి మనం మనస్ఫూర్తిగా లక్ష యాభై కుటుంబాల తరఫున, మీ రైతు సంఘాధ్యక్షుల తరఫున నేను మన అధిక ఎంప్లాయీస్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మనం ఎప్పుడూ ఎక్కడ ఇన్ని క్రైసిస్ లో కూడా సంఘాల నుంచి జిల్లాలో వచ్చి మేము రెండు లక్షలు ఇస్తాం, ఐదు లక్షలు ఇస్తాం అని రెండు కోట్ల రూపాయల లాగా రావడానికి సిద్ధపడ్డారు. కానీ నేను చెప్పా, ఉంటే సంఘాలు రైతు బలంగా ఉండాలంటే గ్రామాల్లో సంఘాలు బలంగా ఉండాలి. ఇవాళ మన జిల్లాలో ఎయిటీ పర్సెంట్ సొసైటీలు మనం తొమ్మిది వందల రెండు రూపాయలు ఇస్తుంటే అది కాకుండా ఎయిటీ పర్సెంట్ సొసైటీలు ఐదు నుంచి ఎనిమిది పర్సెంట్ బోనస్లు ఇస్తాయి. ఆ డబ్బులుంటే వాళ్ళే ఇస్తారని చెప్పి మనం ఒక్క రూపాయి కూడా వాళ్ళు తీసుకోకుండా ఎమ్మటే ఎనభై రూపాయలు ఉన్నటువంటి దాన్ని మనకి బుడమేరు ముప్పు తర్వాత ఎనభై రెండు రూపాయలు చేసాం. అందరూ ఆశ్చర్యపోయారు. అంటే నా ఉద్దేశం వంద రూపాయలు కాబట్టి ఎనభై ఐదు చేయాలని, కానీ వచ్చింది కాబట్టి ఇబ్బంది అనేది కూడా ఆలోచించకుండా రైతులు ఇబ్బందులు ఉన్నారు, మనం రేటు పెంచాలని ఎనభై రెండు రూపాయలు నిర్ణయం తీసుకున్నాం. అంటే ఇవాళ వరకు మనకి భగవత్ స్వరూపులైనటువంటి శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి యొక్క నడిచేటువంటి భగవంతుడు మనకి పాలకవర్గం కూడా ఇప్పటికి స్వామి వారికి అదే విశ్వాసంతో మీ అందరూ కూడా ఇచ్చేశారు. అదే నమ్మకంతో ఇవాళ కూడా ఆ నమ్మకంతోనే ఇవాళ దాకా ప్రయాణం చేశారు. స్వామివారు ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తారీఖునే మన ఆంజనేయ స్వామికి ఆ రోజునే అక్కడ విజయవాడలో పాల ఫ్యాక్టరీ కట్టినప్పుడు ఎదురుగుండా ఆంజనేయ స్వామిని పెడితే జానకిరామయ్య గారు గేటు ముందు పెడితే ఆంజనేయ స్వామి ఉన్నాడు, గేటు ముందు ఏమైనా ఇబ్బంది అని అడిగితే స్వామివారు చెప్పారంట, ఆ స్వామి మీ యూనియన్ కాపాడుతారని చెప్పారు. నాకు పాత అధికారులు కానీ మాకు పాతాలు కానీ చెప్పారు. నాకు అదే నమ్మకం, మేమెవరూ లేకపోయినా శాశ్వతంగా మనం ఎవరు మేమెవరూ శాశ్వతం కాదు, కానీ వ్యవస్థ శాశ్వతం. ఇది మనకి దేవాలయం. ఈ దేవాలయ ప్రతి దేవాలయానికి కూడా ఒక దేవాలయం కూడా ఒక అర్చకులు ఉంటారు. ఎందుకని? దాన్ని కాపాడటానికి, దానికి పూజలు చేయటానికి. అలాగే మనకు కూడా ఒక భగవత్ స్వరూపుడు అక్కడ ఆంజనేయ స్వామిని, ఇంకొక ఆంజనేయ స్వామి దేవాలయం ఇక్కడ పెడితే మనం ఎవరూ ఉన్నా లేకపోయినా ఆయనకి తెలుసు ఎప్పుడేం చేయాలో. స్వామివారు మంగళాశాసనాలు ఇచ్చారు పైనే, ఏమి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుందని. అంటే మనకి లేనటువంటి దాన్ని కూడా స్వామివారి మాటల్లో ఇది ఆటోమేటిక్ గా, అది నేను ఫ్యాక్టరీ అయినా దేవుడి గుడి అయినా ఏదైనా సరే మనస్ఫూర్తిగా ఆ భగవంతుడి ఆలోచనల మేరకు ప్రయాణం చేయటం వల్లనే నేను సక్సెస్ అయ్యామని మనస్ఫూర్తిగా నేను నమ్ముతా ఉన్నా. మా నగేష్ గారు చెప్పారు, స్వామివారు మా గంగరాజు గారు వాళ్ళు కూడా ఇందాక వచ్చారు, రా రామేశ్వరరావు గంగరాజు గారు వీళ్ళందరూ కూడా వచ్చారు. ఎంత దయామూర్తులంటే ఆయన కళ్ళల్లో, ఆయన మనసులో, అంటే నేను చెప్పడం తెలవదేమో కానీ అంటే ప్రతి దాంట్లో కూడా కరుణ, ప్రతి పనిలో కానీ, ప్రతి మాటలో కానీ, ప్రతి దాంట్లో కానీ అది నేను అనుభవించడం కానీ చెప్పడం పూర్తిగా చెప్పలేనేమో నేను. కరోనా వచ్చి మనకి బుడమేరు తుఫాన్ వస్తే ఎవరు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా స్వామివారు ఫోన్ చేసి యూనియన్ మీకు నష్టం జరిగింది కదా, ఏమీ ఇబ్బంది లేదు, నాకు ఫోన్ మాట్లాడుతుంటేనే చేయి వణుకుతుంది స్వామివారితో, మీకు ఏమీ ఇబ్బంది లేదు, ముందుకెళ్ళండి, ఇంకా అప్డేట్ అవ్వండి, ఇంకా బెటర్గా ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వీరవల్లి ఫ్యాక్టరీ ఎట్టా అప్డేట్ అయినటువంటి అధునాతన మిషనరీకి వెళ్ళారో ఉన్న సమయాన్ని విజయవాడ ఫ్యాక్టరీని కూడా మీ నెక్స్ట్ జనరేషన్కి సరిపడా దాన్ని అప్డేట్ అయ్యేటువంటి మిషనరీని అభివృద్ధి చేయండి ఆంజనేయులు అని చెప్పి ఆయన తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు అప్పటికప్పుడు మనకు బదిలీ వెళతా ఆయన తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలు చాలా మంది అడిగారు. మేము స్వామివారు మీకు ఇచ్చారు ఏంటంటే స్వామివారికి పశువుల ఎడల జాలి, పశువులైనా వృక్షాలైనా సర్వం సమానమైన చెప్పేటువంటి భగవత్ స్వరూపులు. వృక్షం మీద మన మీద ఎంత ప్రేమ ఉంటుందో ఆ పశువు మీద అదే ప్రేమ ఉంటుంది, ఆ కొబ్బరి మొక్క మీద అదే ప్రేమ ఉంటుంది, గొంతు కోసేవాడి మీద అయినా అదే ప్రేమ ఉంటుంది ఆయనకి. దాంట్లో భాగంగానే ఆ పశువులకి ఆ పశు సంపదను అభివృద్ధి చేయాలి, గో సంపదను అభివృద్ధి చేయాలి అని ఆయన ఆలోచనలతో నాకు తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది రూపాయలు ఇచ్చారంటే మా బోర్డు అందరూ కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా అంత ఆనందపడరు ఎవరు ఇచ్చినా సరే. అది ఒక ధైర్యం మా అందరికీ కూడా. అటువంటి దయాశీలి మన స్వామివారు. దయచేసి అంటే నేను ఎక్కువ సమయాన్ని తీసుకున్నానంటే ఇప్పటిదాకా నాకు ఉండేవాళ్ళు ఇప్పుడు కొత్తగా కూడా నాతో ముప్పై ఐదేళ్లు కలిసి ప్రయాణం చేసి నాకు వెన్నుదన్నుగా ఉండి ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ ముందు అంటే నేను ఎప్పుడూ జీవితంలో ఇంతవరకు మారలా. భగవంతుడు మా అమ్మా నాన్న చేసిన పుణ్యం, స్నేహితులు మీరందరూ చేసినటువంటి ఇదిగో మీరు నాకు నాకు చాలా అవకాశాలు తక్కువ ఉన్నాయి, కానీ నాకు మీరు అన్ని అవకాశాలు ఇచ్చారు. నేను ఇంతకు మించి ఏమీ కోరుకుంటా, కానీ మీ అందరి మనసులో ఈ ముద్ర నుంచి పక్కకి వెళ్లకుండా జీవితాంతం నాకంటూ వ్యక్తిగతమైనటువంటి కోరికలు ఏమీ లేవు. మీ అందరి మనసులో నుంచి ఈ ముద్ర చెరగకుండా జీవితాంతం ఉండాలని భగవత్ స్వరూపులైన శ్రీ త్రిదండం చంద్రబాబు పాదాల సంఖ్య మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంత యాక్చువల్ గానండి నాకు కూడా ఫస్ట్ నుంచి ఎంత టర్న్ ఓవర్ పెరిగిందని కాదు, నేను వచ్చినప్పుడు ఆరు వందల కోట్లు పన్నెండు వందల యాభై కోట్లు అయింది. రిజర్వ్స్ కూడా నేను వచ్చినప్పుడు తొంభై రెండు కోట్లు ఉంటే ఇవాళ ఇన్ని కట్టినా రెండు వందల ముప్పై కోట్లు రిజర్వ్స్ ఉంటాయి. ప్రతి సంవత్సరం అరవై కోట్లు బోనస్ ఇచ్చి పదిహేను ఇరవై కోట్లు పాడి రైతు చనిపోతే యాభై వేలు ఇస్తాం, పాడి రైతు ఇంట్లో పెళ్ళి అయితే మంగళసూత్రం ఇస్తాం, పాడి రైతుల విద్యార్థుల పిల్లలకు కొంతవరకు సహాయం చేస్తున్నాం. ఇంకా ఇంకా అంటే ఇవన్నీ చేసి కూడా సంవత్సరానికి ఈ లాస్ట్ ఇయర్ కూడా అరవై యాభై కోట్లు బోనస్ ఇచ్చాం, ఇరవై కోట్లు సంక్షేమ కార్యక్రమాలు చేశాం. విత్ ఇన్కమ్ ట్యాక్స్ ఒక ఎనిమిది కోట్లు కడితే తర్వాత కూడా ముప్పై రెండు కోట్ల రూపాయలు అంటే దేశానికి ఇన్కమ్ ట్యాక్స్ అయినా ప్రతిదీ ఒక బాధ్యతగా మా పాలకవర్గం భావిస్తుంది. అదంతా కూడా భావిస్తున్న వల్లే ముప్పై రెండు కోట్లు రిజర్వ్స్ కూడా అంటే అందరూ కూడా పాలకవర్గం కానీ మా సంఘాధ్యక్షులు కానీ సంవత్సరానికి రెండు సార్లు మీటింగ్ చేసుకుంటాం, ప్రతి ఒక్కళ్ళు చర్చించుకుంటాం. ఏ పాడి రైతు అయినా తీసుకువచ్చి లెక్కలు చూసుకుంటానికి వీలుగా మా అధికారులు కానీ మ్యాక్స్ అనే పదానికి వంద పర్సెంట్ నిజాయితీగా మనకు మనమే ఉండాలి. రైతుకు రేటు ఇచ్చే దాంట్లో మనకు మనమే పోటీ ఉండాలి. అది ఎవరికంటే అయినా సరే ఎవరు రేటు ఎక్కువ ఇస్తున్నా మనకు అది కొంచెం బాధగా ఉంటుంది. ఇంకా మేము బెటర్గా ఉండడానికి కావలసినటువంటి ఆలోచనలు మీరు ప్రపంచం అంతా తిరుగుతారు, మాకు కావలసినటువంటి సలహాలు అటువంటి దీవెనలు కూడా భరత్జీ నుంచి వస్తాయని ఆశిస్తూ మీకు మనస్ఫూర్తిగా రెండు వాక్యాలు మా కృష్ణా జిల్లా రైతాంగానికి వాక్యాలు చెప్పవలసిన విజ్ఞప్తి చేస్తున్నాను.